నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. పురాణాలు కన్నా ఒకసారి తవ్వి చూస్తే కృష్ణార్జున యుద్ధం, అదేవిధంగా రామాంజనేయ యుద్ధం, ఇటువంటి వ్యవహారాలను మనం చూసాము. సరికొత్తగా ఎవ్వరూ ఊహించినటువంటి పరిణామం చంద్రబాబు వర్సెస్ రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా ఇదైతే జరగనుంది అని చెప్పి ఇరు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది మేధావులు అయితే అనుకుంటున్నారు. అసలు ఈ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఈ పరిణామాలు ఎందుకు దాపరించాయి, మొత్తం మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు షణ్ముఖ్ గారు అయితే ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
సార్, ఇందాక నేను చెప్పినట్టు కృష్ణార్జున యుద్ధం కావచ్చు, రామాంజనేయ యుద్ధం కావచ్చు, ఎటువంటి సందర్భాల్లో అనుకోకుండా గొడవలు జరిగినాయి అత్యంత దగ్గర మనుషుల మధ్య. ఇది కాకుండా ముఖ్యంగా స్థలాల విషయంలోనూ నీటి విషయంలోనూ ప్రపంచవ్యాప్తంగా ఆధునిక యుగంలో దాదాపు నాలుగు వందల ఏండ్లు కావచ్చు, ఐదు ఆరు వందల ఏండ్ల వ్యవధి నుంచి కూడా కావచ్చు, నీటి కోసం అనేక యుద్ధాలు జరిగినాయి. ఇదే సీను ఆంధ్ర రాష్ట్రంలో రిపీట్ అవబోతుందని నాకైతే అనిపిస్తుంది. ముఖ్యంగా పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ ఎప్పుడైతే బాబు గారు ముందుకు తీసుకొచ్చారో ఎందుకనో ఏమో తెలియదు కానీ బీఆర్ఎస్ వాళ్ళు ముందుగా అడ్డుపడినట్టు నాకైతే అర్థమైంది. తర్వాత క్రమేపీ తవ్వి చూస్తే అసలు ఇక్కడ అడ్డుపడ్డానికి ఎవరు ప్రయత్నం చేశారని చూస్తే రేవంత్ రెడ్డి గారే బీఆర్ఎస్ కంటే ముందు అడ్డుపడినాడు అని వార్తా పేపర్లు చూసి ఆయన నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ కానీ, లేదా ఈయన కేంద్రం వరకు వెళ్ళి అక్కడ మంత్రి దగ్గర సమావేశం నిర్వహించి బాబు గారి గురించి లేదా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గురించి కంప్లైంట్ పెట్టడం కానీ, ఇవన్నీ వ్యవహారాలు చూస్తే బాబు వర్సెస్ రేవంత్ రెడ్డి గారు అనేది నాకైతే అనిపిస్తుంది. అసలు ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, దీన్ని మీరు ఏ విధంగా చెప్తారండి?
ఇప్పుడు నీళ్లు, నిధులు, నియామకాల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అనేది అందరికీ తెలుసు.
ఓకే
నిజంగా గోదావరి పరివాహక ప్రాంతము, కృష్ణానది పరివాహక ప్రాంతము చూసుకున్నట్లయితే కృష్ణానదిలో వాటరు ఎన్ని రోజులు వరద వస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ కాంప్లికేషన్స్, కాన్ఫ్లిక్ట్స్ ఎక్కడ వస్తున్నాయి అంటే, మేజర్గా కాన్ఫ్లిక్ట్ ఎక్కడ వస్తూ ఉంది అంటే, కృష్ణానది పరివాహక ప్రాంతము మా రాష్ట్రంలో ఇంత ఉంది, మేము ఇన్ని జలాలు వాడుకుంటాము, ఇది తెలంగాణ యొక్క వాదన.
ఓకే.
గోదావరి ప్రాంతము అంటే గోదావరి నదీ పరివాహక ప్రాంతము మా రాష్ట్రంలో ఇంత ఉంది, ఇన్ని టీఎంసీలు మాకు కావాలి, కృష్ణానది జలాలు ఇన్ని కావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు నిన్న తెలంగాణ సీఎంఓ అని కొడితే దాంట్లో నీట్గా డేటా పెట్టున్నారు. మరి నిజంగా రాష్ట్రం ఈరోజు ఏమంటున్నారు చాలామంది రాజకీయ మేధావులు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ ఏమంటున్నారు, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కానీ బచావత్ ట్రిబ్యునల్ కానీ ఈ అవార్డులు ఇచ్చినప్పుడు అప్పటికి తెలంగాణ ఏర్పడలేదు. ఈరోజు కావేరీ నదీ పరివాహక ప్రాంతము తమిళనాడు కర్ణాటక మధ్య వివాదం కొనసాగుతూ ఉంది. మరి ఇప్పుడు ఈ కర్ణాటక అనేది అప్పట్లో ఎక్కువ వివాదం ఉండేది కాదు. రాను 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 సాగు రంగం పెరిగే కొద్దీ కర్ణాటకలో కావేరీ నదీ జలాల యొక్క వినియోగం పెరిగింది. మా యొక్క ప్రయోజనాలు కాకోకుండా మేము ఎలా తమిళనాడుకి ఇస్తామని చెప్పేసి కర్ణాటక తమిళనాడు మధ్య వివాదం కొనసాగుతూ ఉంది అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. ఎస్, కరెక్టే.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చారు? అయ్యా, గత వంద సంవత్సరాల చరిత్ర చూసుకున్నట్లయితే ఆన్ రికార్డ్ గత వంద సంవత్సరాల చరిత్ర తీసుకున్నట్లయితే ఎన్ని జలాలు సముద్రంలో కలిసిపోతున్నాయనేది ఫస్ట్ తీశారు. ఇక్కడ కృష్ణా నదిలో అయినా గోదావరి నదిలో అయినా తెలంగాణలో నిండిన తర్వాతనే కదా ప్రాజెక్టులు కిందికి నీళ్లు వదిలేది.
సార్ నాది ఖచ్చితమైన డౌట్ ఇక్కడే అండి. దాదాపు ఇదే విషయం పైన మనం పది నుంచి పదహైదు వీడియోలు చేసాము. నాకున్నటువంటి డౌట్ ఏంటంటే, మీ ద్వారా వినింది కావచ్చు లేదా కొంతమంది మేధావుల ద్వారా, తెలంగాణ అనేది పైన ఉంది, తర్వాత మన ఆంధ్ర రాష్ట్రం ఉంది. నీళ్లు అక్కడ సరిపడా వాడుకొని తర్వాత ప్రాజెక్టులకు వదులుతారు, మన ఆంధ్ర రాష్ట్రంలోకి వస్తాయి. ఆంధ్రాలో కూడా దాన్ని ఒడిసి పట్టుకోకుండా మూడు వేల టీఎంసీలు పైన సముద్రంలోకి అయితే కలుస్తున్నాయి. ఇప్పుడు అసలు గొడవ ఎక్కడ వస్తుందండి? వాళ్ళకి సరిపడే కదా వదిలారు.
ఇక్కడే ఉంది, అక్కడికే వస్తున్నాను.
ఓకే
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంది? సముద్రంలో పోయే నీటిని మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాడుకుంటుంది, పోలవరం, బనకచర్ల, గోదావరి, కృష్ణ, పెన్నా నదులు అనుసంధానం చేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే
ఇక్కడ తెలంగాణకు వచ్చినటువంటి సమస్య ఏంది? మీ నీళ్ళను కాకోకుండా ఆంధ్రప్రదేశ్ ఎక్కువగా వాడుతున్నటువంటి రుజువులు ఏమైనా మాట్లాడుతున్నారా? ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా తెలంగాణకు వచ్చేటువంటి నష్టం ఏంటి? ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు? గోదావరి నదిలో అంటే గోదావరి నది మీద కట్టినటువంటి శ్రీరామ్ సాగర్ అయితేనేమి, కాళేశ్వరం ఎత్తిపోతల పథకం అయితేనేమి, ప్రాణహిత, ఇంద్రావతి, గోదావరి నది యొక్క దాంట్లో వరద అనేది ఎంత ఫ్లోటింగ్ ఉంటుంది అనేది వీళ్ళకి తెలియదా? గత వంద సంవత్సరాలు తీయండి యావరేజ్గా ఎన్ని నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి? లాస్ట్ అనేది పోలవరము, పోలవరం తర్వాత డైరెక్ట్ సముద్రంలో కలిసిపోతాయి. మరి ఆ సముద్రంలో పోయే నీటిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అతి ముఖ్యంగా రాయలసీమ దుర్భిక్షం ఉన్న కారణంగా రాయలసీమకు నీళ్లు తీసకపోతే తెలంగాణ ప్రజలకు వచ్చినటువంటి నష్టం ఏంటి? అంటే ఒక రకంగా మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారా, తెలంగాణ ప్రజలు అంటే తెలంగాణ ప్రజాప్రతినిధులకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుపడితే మాకు నచ్చదు అని మీరు చెప్తా ఉన్నారా? ఇక్కడ నేను చెప్తా ఉండేది ఏంటంటే, అయ్యా బచావత్ ట్రిబ్యునల్, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అవార్డులు ఇచ్చున్నాయి. కేఆర్ఎంబి, కేంద్ర జలశక్తి శాఖ మంత్రి, ఇద్దరు ముఖ్యమంత్రులు, అపెక్స్ కౌన్సిల్ అని ఒకటి ఉంటుంది. అపెక్స్ కౌన్సిల్లో ఇద్దరు మీటింగులు పాల్గొని ఇద్దరు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాల్గొని నిర్ణయం తీసుకుంటారు. స్టిల్ ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? మీరు మహా అయితే రెండు వందల టీఎంసీలు తీసుకునే వాళ్ళేనా? మూడు వేల టీఎంసీల్లో తెలంగాణ రాష్ట్రానికి రెండు వందల టీఎంసీలు తీసుకునే వాళ్ళేనా? అంతకన్నా ఎక్కువ లాగగలుగుతారా? ఇప్పుడు దానికి పవర్ ఖర్చు ఎంత అవుతుంది? తెలంగాణ భూభాగంలో ఎక్కడ గ్రావిటీతో నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, లేదు, లేదు. కాబట్టి ఈరోజు కాళేశ్వరం ఎత్తిపోతల పథకం అనేది రూపొందించబడింది. ఆ రోజు ఇదే గోదావరి నది పైన మీరు కాళేశ్వరం ఎత్తిపోతల పథకం నిర్మించేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు కనీసం ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? మా జలాలను మీరు దోచేస్తున్నారు, లేకపోతే మాకు అన్యాయం చేస్తున్నారని ఎక్కడైనా అన్నారా? రెండు తెలుగు రాష్ట్రాలు కలిసికట్టుగా ముందుకెళ్ళాలి, ఎక్కడున్నా తెలుగు జాతి ముందుగా ఉండాలని చెప్పి సదా భావించేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
పెద్దన్న పాత్ర పోషించారు.
మరి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు, ఇటు ఆంధ్రాలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు అలయ బాలయ చేసుకొని స్వీట్లు తినిపించుకొని నగరి రోజా రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వచ్చేసి చేపల పులుసు తిని, నాటుకోడి పులుసు తిని మరి రాయలసీమను సస్యశ్యామలం చేస్తాన్న మాట గుర్తుకు రాలేదా ఈరోజు ప్రజాప్రతినిధులకి? నీటి వివాదం కాస్త రాజకీయ వివాదంగా రూపంతరించుకుంటా ఉంది. ఏనాడైతే చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో టీడీపీ పోటీ చేస్తాదన్న నాటి నుంచే మరల గోదావరి జలాల వివాదాన్ని తెరపైకి తెచ్చారు రాజకీయ మేధావులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అందరూ. మొన్నటి వరకు ఏ వివాదము లేదు పోలవరం బనకచర్ల అంటే. ఇప్పుడు ఎందుకు ఎక్కడొచ్చిందంటే ఏనాడైతే తెలంగాణలో టీడీపీ బలపడతా ఉంది, టీడీపీ రాబోతా ఉంది అని తెలిసిన రోజు నుంచే బ్లాక్ మెయిలింగ్ పాలిటిక్స్ స్టార్ట్ చేశారు రాజకీయ నాయకులు. ఇక్కడ తెలంగాణ ప్రజలకి ఏ ఇబ్బంది లేదండి.
ఓకే, అంటే మీరు చెప్పేది ఓన్లీ బీఆర్ఎస్ఏ కాదు, కాంగ్రెస్ కావచ్చు, అన్ని పార్టీలకు టీడీపీ బలపడడం ఇష్టం లేదు.
ఖచ్చితంగా. ఇప్పుడు బీఆర్ఎస్ ఏం వాదన చేస్తూ ఉంది? వీళ్ళకు ప్రత్యర్థి పార్టీలు ఒకవైపు కేంద్రంలో బీజేపీ, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్.
ఓకే,
ఎందుకు బీజేపీ అంటే ఆంధ్రాలో బీజేపీ టీడీపీ పొత్తులో ఉంది. సో ఇరు రాష్ట్ర అంటే ఇరు పార్టీలని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అంతా వీళ్ళంతా ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో పొత్తులో ఉన్నారు, కేంద్రంలో బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారు. మరొక వైపు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి రేవ చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు, ఆయన శిష్యుడు కాబట్టి తెలంగాణ హక్కులను పెట్టేస్తున్నారు.
అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ బాబు గారు అన్ని పార్టీలకి
అన్ని పార్టీలకి ఇక్కడ చూడండి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏం చెప్తా ఉన్నాడు, వీళ్ళు ఏ రకంగా మలుస్తున్నారు. మరి మరొక వైపు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, పైన బీజేపీ ఉంది, ఎందుకంటే కాంగ్రెస్కి ప్రత్యర్థి పార్టీ బీజేపీ కాబట్టి, ఇటు పొత్తులో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, బీజేపీ మా హక్కులను కాలరాస్తా ఉంది నీటిలో, అంటే మాకు రావాల్సినటువంటి ప్రయోజనాలు దక్కుకోకుండా ఆంధ్రప్రదేశ్కు లబ్ధి చేకూర్చే విధంగా చేస్తారు అని చెప్పేసి వీళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ఈ ఇరువురు చేసే వాదనలో ఎక్కడైనా పస ఉందా?
లేదండి,
పోలవరం బనకచర్ల ద్వారా కలిగేటువంటి అప్రయోజనాలు తెలంగాణ రాష్ట్రానికి ఏ ఉన్నాయో ఏ రాజకీయ మేధావి విశ్లేషించట్ల. ఇక్కడ ఏదో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిపోతూ ఉంది, ఏదో రాష్ట్రానికి అన్యాయం జరిగిపోతూ ఉంది, న్యాయమే జరుగుతుంది, ప్రయోజనాలు చేకూరుతాయని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఈరోజు పోలవరం ద్వారా గోదావరి నీళ్లు కృష్ణాకి తీసుకొని పోతే కృష్ణా నీళ్లు పాలమూరు రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాలకు లబ్ధి చేకూరుతుందా చేకూరదా?
ఖచ్చితంగా జరుగుతుంది.
మీరు ఇప్పుడు కొత్తగా ప్రాజెక్టులు నిర్మించాలన్నా కృష్ణానది పైన వరద ఎన్నాళ్ళు కొనసాగుతుందండి? ఈ సీజన్లో కృష్ణానది పైన మూడు సార్లు డ్యామ్ గేట్లు ఎత్తారు, మరి మీరు ఎన్ని నీళ్లు వాడుకోగలిగారు? కృష్ణా డెల్టాలో నీళ్లు ఉంచితేనే మీ తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లాకు న్యాయం చేకూరుతుంది. ఇది మీకు తెలుసు. మరి గోదావరి నీళ్లు సముద్రంలో పోయే నీటిని కృష్ణా డెల్టాలో పెడితే మీకు వచ్చిన నొప్పి ఏంది? ఇక్కడ నొప్పి అంటే ఎవరైతే విమర్శిస్తున్నారో తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ అవగాహన జ్ఞా అంటే అవగాహన లేమి ఉంటుంది కదా, దానివల్ల లబ్ధి చేకూరుతుందా లేకపోతే నష్టం వాటిల్లుతుందా?
అవునండి.
నష్టం అంటున్నారు, ఆ నష్టం ఏందో చెప్పాలి కదా. మరి నిజంగా కాళేశ్వరం ఎత్తిపోతల పథకం ఎలా నిర్మించుకున్నారు మీరు?
కేవలం ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగిందండి. ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఏదైతే వాళ్ళు డ్యాంలో నీళ్లు ఒడిసి పట్టుకుంటారో అది నిండిన తర్వాత దాని పరివాహక ప్రాంతంలో కొద్దిమేర నీళ్లు ఉంటాయి కదా, ఆ నీటిని దాదాపు రెండు వందల టీఎంసీల నీటిని ఆంధ్ర రాష్ట్రానికి తరలించే విధంగా ఆల్రెడీ ప్రణాళికలు సిద్ధమైనాయి. అంటే రెండు వందల టీఎంసీలు తరలించే విధంగా మోటార్లు ఏవైతే, కానీ మూడు వందల టీఎంసీలు తరలించే విధంగా ఆ యొక్క ఆయకట్టు అంటారు కదా, దాన్ని బాబు గారు నిర్మిస్తున్నారు. దాన్ని సివిల్ పనులని అయిపోయినాయని కూడా చెప్తున్నారు.
నేను మొదట్లోనే క్లియర్గా చెప్పానండి, పై రాష్ట్రాలలో డ్యాములు నిండితేనే నీళ్లు ఎక్కువగా వచ్చి ఫ్లోటింగ్ అయితేనే మీరు కింది రాష్ట్రాలకు వదులుతారు, మీ డ్యాములు నిండకనే కింది రాష్ట్రాలకు వదులుతారా? Basic point.
Okay.
మరి ఈ వచ్చినటువంటి నీటిని దిగుగా ఉన్న రాష్ట్రం మేము వాడుకుంటామంటే మీకు వచ్చినటువంటి బాధ ఏంది? ఇప్పుడు ఆ నీళ్లు మేము వాడుకుంటే కృష్ణా డెల్టాలో నీళ్లు ఉంచితే మరల తిరిగి తెలంగాణకే కదా లబ్ధి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాలకు న్యాయం చేకూరుతుందా లేదా?
అవునండి.
ఇప్పుడు మీరు తీసుకోండి, ఎవరొద్దంటున్నారు, నిర్మించుకోండి. ఎందుకంటే గత వంద చరిత్ర ట్రాక్ రికార్డు చేస్తే మూడు వేల టీఎంసీల నీళ్లు కేవలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులు నీళ్లు కలిసినా కూడా వెయ్యి నుంచి పదిహేను వందల టీఎంసీలు ఉంటాయి. అన్ని ప్రాజెక్టులు ఉన్నటువంటి నీటి కెపాసిటీ, నిల్వ ఉన్నటువంటి నీటి కెపాసిటీ వెయ్యి టీఎంసీలు.
ఓకే.
సముద్రంలో కలిసిపోయే నీళ్ళు ఎంత అండి?
మూడు వేల టీఎంసీలు
ఇంకో నువ్వు వెయ్యి టీఎంసీల నీళ్లు నిల్వ చేసుకునే కెపాసిటీ తెలంగాణ భూభాగంలో ఎక్కడైనా ఉందా?
లేదండి.
మరి నువ్వు ఏ ఏ రకమైనటువంటి పసలేని వాదనలు చేస్తూ ఉన్నారు? రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని మేము మాట్లాడతాము, మీరు కావాల్సినటువంటి నీళ్ళు మీరు తీసుకోండి, మాకు వచ్చినటువంటి నష్టం లేదు. మేమేమంటున్నాము, సముద్రంలో పోయే నీటిని పోలవరం బనకచర్ల ద్వారా రాయలసీమను సస్యశ్యామలం చేయడం కోసం మేము చేస్తూ ఉన్నాము. ఈ రాయలసీమకు సస్యశ్యామలం చేసే ప్రాసెస్లో కృష్ణా డెల్టా ద్వారానే కదా రాయలసీమకు లిఫ్ట్ చేసేది.
రాయలసీమతో పాటు నెల్లూరు. అవునండి.
మరి కృష్ణా డెల్టాలో నీళ్లు ఉంచితే మీరు పాలమూరి రంగారెడ్డికి నీళ్లు తీసుకోవచ్చు కదా. అంటే రాజకీయ ముసుగు వేసుకుంది నీటి వివాదం కాస్త అనేది ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది. దానికి కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో అడుగు పెడుతున్నారని ఏనాడైతే వన్ ఇయర్ ఎలక్షన్ క్యాంపెయిన్ పూర్తి చేసింది అనే భాగంలో ఏబిఎన్ ఇంటర్వ్యూలో చెప్పిన విధంగా అప్పటి నుంచి నీటి వివాదం కాస్త రాజకీయ ముసుగు వేసుకుని రాజకీయ వివాదంగా మారింది అని చెప్పేసి నేను చెప్తా.
మొత్తం మీద ఒక రాజకీయ బూచి అని ఒక బంతిని ఏర్పాటు చేసి ఇటు బీఆర్ఎస్ వాళ్ళు అటు రేవంత్ రెడ్డి గారు, అంటే అది అబద్ధం అని తెలిసి కూడా దాన్ని ఫుట్బాల్ ఆట అయితే ఆడుతున్నారు కదండి. ధన్యవాదాలండి.
నమస్తే.